నమస్తే, welcome to People T V News. Quthbullapur survey number యాభై ఎనిమిది నుండి రెండు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్లో ఉన్న ప్రైవేట్ భూములను వక్ఫ్ బోర్డు బోర్డు పరిధిలోకి వస్తాయంటూ రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపడం సరైనది కాదని ఆకుల సతీష్ పేర్కొన్నారు. దాదాపు నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లు నిషేధిత ప్రాంతాల్లో పెట్టడం వలన రిజిస్ట్రేషన్ కావడం లేదని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా చింతలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ భూములపై నిషేధాన్ని ఎత్తివేసి రిజిస్ట్రేషన్లు చేయాలని, లేని ఎడల రానున్న ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు పద్మనగర్ రింగ్ రోడ్ నుంచి పాదయాత్ర చేస్తానని ఆయన అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నల్లా జయశంకర్, చందు, శ్యామ్ కుమార్ రెడ్డి, అరుణ్ రావు, కుమార్ గౌడ్, తేజ, మనీష్, దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టం ఉందో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ చట్టం, తర్వాత రెండు వేల నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒకసారి, తర్వాత రెండు వేల పదమూడులో మరొకసారి గత కాంగ్రెస్ ప్రభుత్వం సవరణలు చేసి వక్ఫ్ బోర్డుకి ఎక్కడ లేని అధికారాలు ఇవ్వడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్లీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఏదైతే సర్వే నెంబర్ యాభై ఎనిమిది నుండి రెండు వందల ఇరవై ఆరు వరకు ఏది ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇగో ఐజీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుండి వక్ఫ్ బోర్డు ఇక్కడ ఎస్ఆర్ఓకి, కుత్బుల్లాపూర్ ఎస్ఆర్ఓకి ఉత్తర్వులు వచ్చినాయి. సర్వే నెంబర్ యాభై ఎనిమిది నుంచి రెండు వందల ఇరవై ఆరు వరకు వాళ్ళకు వక్ఫ్ బోర్డుకు సంబంధించి నలభై ఒక్క గుంట చొప్పున ఏదైతే ఎంట్రీ చేస్తూ ఆ సర్వే నెంబర్లు యాభై ఎనిమిది నుండి రెండు వందల ఇరవై ఆరు వరకు అంటే దాదాపు వెయ్యి ఎకరాల భూమి, భూమే కాదు ఈ వెయ్యి ఎకరాల్లో కుత్బుల్లాపూర్లో మొత్తం నిర్మాణాలు పూర్తయినాయి. ఇలా హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్స్, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు ఈరోజు ఇండ్లు కొనుక్కొని నివసిస్తుంటే ఈరోజు నలభై ఒక్క గుంట వక్ఫ్ బోర్డుకు ఉంది. సరే, ఆ నలభై ఒక్క గుంట ఏ సర్వే నెంబర్లో ఉన్నదో వక్ఫ్ బోర్డు అధికారులు ప్రాపర్గా ఇవ్వకపోవడం వల్ల యాభై ఎనిమిది నుండి రెండు వందల ఇరవై ఆరు వరకు ఉంది. కథం దాదాపు నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లలో అన్ని సర్వే నెంబర్లు, అన్ని బిల్డింగ్లు, ఇండ్లు కూడా ఈరోజు నిషేధిత జాబితాలో ఎస్ఆర్ఓలు. సరే, వక్ఫ్ బోర్డు ఇష్టారాజ్యంగా చేస్తుంది. మరి ఎస్ఆర్ఓల కన్నా బుద్ధి ఉండాలి కదా. నలభై ఒక్క గుంట ఒక సర్వే నెంబర్లా, రెండు సర్వే నెంబర్లా ఎక్కడ ఉన్నదో రెవెన్యూ అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకొని ఆ నలభై ఒక్క గుంట వరకే ప్రోహిబిటెడ్ జాబితాలో పెడితే ఇన్ని సర్వే నెంబర్లలో వెయ్యి ఎకరాలలో ఇల్లు కట్టుకున్న ప్రజలు ఈరోజు ఇల్లు అమ్ముకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా, బ్యాంక్ లోన్లు తీసుకోవాలనుకున్నా, నిర్మాణాలు చేసి అమ్ముకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా ఈరోజు దాదాపు ఆగస్టు నుండి నవంబర్ వరకు ఇప్పటికి రిజిస్ట్రేషన్లు నిలిచిపోయినాయి. మరి ఎమర్జెన్సీ కోసం ఇల్లు తాకట్టు పెట్టుకునే ప్రజలు, అవసరాల కోసం అమ్ముకునే వాళ్ళు, నివాసం కోసం కొనుక్కునే ప్రజలు ఈరోజు కుత్బుల్లాపూర్లో దాదాపు వెయ్యి ఎకరాల్లో ఇండ్ల నిర్మాణాలు, అమ్మకాలు, కొనుగోలు నిలిచిపోతే ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, నాయకులు కానీ ప్రభుత్వం పైన ఎందుకు ఒత్తిడి తెస్తలేరు? మేము వక్ఫ్ బోర్డు భూమి ఏమడుగుతలేం. వక్ఫ్ బోర్డు భూమి నలభై ఒక్క గుంటే, మరి నలభై ఒక్క గుంటకి ఈరోజు వెయ్యి ఎకరాల ప్రభుత్వ భూమి ఏదైతే ప్రైవేటు భూముల్లో రిజిస్ట్రేషన్ ఎందుకు ఆపుతారు? ఎవడబ్బ సొమ్మని ఆపుతారు? ఎందుకు ఆపి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు? మేము పోలీస్ అధికారులను పర్మిషన్లు అడిగితే ఇవ్వరు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఒక మతానికి వ్యతిరేకంగా, ఇక్కడ అన్ని మతాల వాళ్ళు ఇల్లు కొనుక్కొని ఈరోజు నిషేధిత జాబితాలో పెడితే ఇబ్బందులు పడుతున్నారు. ఏ మతానికి కులానికి వ్యతిరేకంగా ఈ కార్యక్రమం కాదు. ఏదైతే వక్ఫ్ బోర్డు తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల, దానికి సహకరించిన ఎస్ఆర్ఓలు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ అధికారుల నిర్వాహకం వల్ల ఈరోజు అన్నీ కూడా నిషేధిత జాబితాలో ఉన్నాయి. మేము ఒకటే చెప్తున్నాం, మాకు ఏది అవసరం లేదు. ప్రజల సమస్యను నలభై ఒక్క గుంట వక్ఫ్ బోర్డు ఎక్కడున్నదో మీరు రెవెన్యూ అధికారులకు లెటర్ రాసి ఆ భూమిని మాత్రమే ప్రోబిటర్లో పెట్టుకోండి. తక్షణమే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని, నలభై ఒక్క గుంట వక్ఫ్ బోర్డు ఎక్కడున్నా మాకు అనవసరం, మీరు తేల్చి వాళ్ళకి ఇవ్వండి, మాకు ఇబ్బంది లేదు. కానీ నలభై ఒక్క గుంట చేసి ఈరోజు నూట అరవై ఎనిమిది సర్వే నెంబర్లలో మొత్తం కూడా ప్రోహిబిటెడ్ జాబితాలో పెట్టిళ్ళు, రిజిస్ట్రేషన్లు అవుతలేవు. తక్షణమే రిజిస్ట్రేషన్ చేయాలి. ఆ ప్రైవేట్ జా ప్రైవేట్ భూములు ఏదైతే నిషేధిత జాబితా వక్ఫ్ బోర్డు కింద పెట్టిలో దాన్ని ఎత్తివేయాలి. రేపటి నుండి రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయాలి. లేకపోతే ఆదివారం మొత్తం కూడా మాకు అనుమతులు ఉన్నా లేకున్నా మాకు అనవసరం, ప్రజల కోసం అరెస్ట్ అవుతాం, కేసులు కూడా భయపడే ప్రసక్తి లేదు. ప్రజలందరినీ ఇంటింటికి తిరిగి అవేర్ చేసి మొత్తం అందరినీ ప్రజల్ని రోడ్డు మీద తెస్తాం. ఆదివారం ఎనిమిది గంటల నుండి పాదయాత్ర మొదలవుతుంది. ప్రజల తరపున రిజిస్ట్రేషన్లు తక్షణమే ప్రారంభించాలనే డిమాండ్తో ఆదివారం రోజు ఎనిమిది గంటలకు మా పాదయాత్ర మొదలు పెడుతున్నాం. ప్రజలందరూ తెలుసుకోండి, సహకరించండి. మన ఆస్తులు, మన భూములు ఈరోజు వక్ఫ్ బోర్డు పేరుతో ఎస్ఆర్ఓలు మొత్తం కూడా ప్రోహిబిటెడ్ జాబితాలో పెట్టింది కాబట్టి దాన్ని ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి మన జాగను మనం మళ్ళీ కాపాడుకోవాలి. ఒక్కసారి వక్ఫ్ బోర్డు కింద పడిందంటే నువ్వు కోర్టుకు పోయినా కూడా నీకు తీర్పు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మనమే పోరాడి మన ఆస్తులు మనం రక్షించుకోవాలని ప్రజలందరూ కోరుతూ ఆదివారం ఎనిమిది గంటలకు పద్మారావు నగరు జంక్షన్ నుండి.